అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడు ఏమంటున్నాడంటే, దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గములో నేను నడవకూడదు, నిత్య మార్గమున నేను నడవాలని భక్తుడు కోరుకుంటూ ఉన్నాడు. అంటే కొన్ని మార్గాల్లో మనము ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు మనను చూసి బాధపడతారండి. ఏంటి నా కుమారుడు, ఏమిటి నా కుమార్తె ఇలాంటి మార్గము గుండా వెళుతున్నారని చెప్పి మనల్ని బట్టి ఆయన చింతిస్తూ ఉంటారు. కనుక దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గములో మనం ప్రయాణం చేయకూడదు. ఏ మార్గంలో ప్రయాణం చేయాలి? నిత్య మార్గంలో ప్రయాణం చేయాలి. నేను మాట్లాడేటటువంటి మార్గాలు ఈ లోక సంబంధమైన మార్గాలు కాదండి. నరకానికి పోయేటటువంటి మార్గము దేవునికి చాలా ఆయాసకరమైనటువంటి మార్గం అది. ఆ మార్గం గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు బాధపడతారు, దుఃఖపడతారు. మరి ఏ మార్గం గుండా ప్రయాణం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు నేనే మార్గము అంటూ ఉన్నారు. అంటే యేసయ్య ఒక మార్గముగా ఉన్నారు. కనుక మనం ఏం చేయాలంటే ఆయనను విశ్వసించి ఆ మార్గము గుండా మనం నడవాలని మనం తెలుసుకోవాలి. అందుకని యేసు ప్రభువారు నేనే మార్గము అంటూ ఉన్నారు. నిత్య మార్గం అది. ఆ నిత్య మార్గములో మనం ఏం చేయాలంటే ప్రయాణము చేయాలండి. ఎవరైతే ఆ నిత్య మార్గములో ప్రయాణం చేస్తారో వారు నిత్య జీవములోనికి ప్రవేశిస్తారు. మత్తయి శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వచనములో నీతి మార్గము అనేటువంటి మాట కనబడుతుంది. దేవుని మార్గము నీతి మార్గము. ఆ నీతి మార్గము గుండా ప్రయాణం చేయాలి. మత్తయి శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనములో దేవుని మార్గము అని కనబడుతుంది. దేవుని మార్గమే యేసు ప్రభువారు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఏ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నాం మనం? దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గంలో ఉన్నామా? దేవునికి ఇష్టమైన దేవుని మార్గమైన నీతి మార్గం గుండా మనం ప్రయాణం చేస్తున్నామా? ఆలోచించుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరైనా దేవుని మార్గములో అనగా నీతి మార్గములో నడవకపోతే, ప్రభువా నీతి మార్గములో నన్ను నడిపించండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం.
నీతి మార్గములో నడిచే అట్టి కృప మనందరికీ అనుగ్రహించబడును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. నీతి మార్గమును గూర్చి మాతో మాట్లాడరు. మేము ఆయాసకరమైనటువంటి మార్గములో మేము ప్రయాణం చేస్తే మమ్మల్ని క్షమించండి ప్రభువా. నిత్య మార్గములో మమ్మల్ని నడిపించమని ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉండగా మంచి ఆరోగ్యాలు దయచేసి నీ బిడ్డల పనులకు సహాయము చేసి వారి అవసరాలన్నీ కూడా తీర్చి నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.